ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ధనానికి సంబంధించి ఒక అద్భుతమైన పరిహారాన్ని మీకైతే చెప్పబోతున్నాను. ధన సమస్యకి దీన్ని ధన వశీకరణ మూలిక అని కూడా చెప్పొచ్చు. మరి ఈ వీడియోలో నేను చూపించబోయే చెట్టు మీ ఇంటి చుట్టుపక్కల, మీ పొలం గట్ల పైన లేదా మీకు అందుబాటులో మీకు తెలిసిన ప్రదేశంలో ఈ చెట్టు ఉందంటే, మీకు తెలిసిందంటే ఇక మీరు అదృష్టవంతులే. ధనం అనేది మీ ఇంట్లో ఉన్నట్టే, మీరు ధనవంతులు అయినట్లే. అంటే నేను చెప్పే విషయాన్ని మీరు తప్పకుండా పాటించాలి. ఈ నియమాన్ని తూచా తప్పకుండా మీరు పాటించాలి. వీడియో అనేది చాలా బాగుంటుంది. చాలా అరుదైన విషయం ఇది. మూలిక తంత్ర గ్రంథాల నుంచి, మూలికా శాస్త్రం నుంచి నేను సేకరింపబడి నేను నేర్చుకున్న విషయాల్ని మీకైతే చెప్తున్నాను. అంతేగాని ఏదో వీడియో కోసం నేను చెప్పేది కాదు. వీడియో కోసం చెప్పేదైతే ఇంత దూరం అడవిలోకి రావాల్సిన అవసరం అయితే లేదు. ఈ అడవిలోకి చూడండి, ఇలాంటి చోటకి నేను వచ్చి వీడియోలు తీస్తున్నాను. అదే ఒక చోట కూర్చొని కూడా చెప్పొచ్చు. ఎందువల్ల నేను చెప్తున్నానంటే మీకు అర్థం కావాలి. మీరు ఆ ప్రదేశాన్ని మీ కళ్ళతో చూడాలి. మొక్కలు చెట్లు ఎలా ఉంటాయి, మూలికలు ఏ ప్రదేశంలో ఉంటాయి, ఇవన్నీ కూడా మీకు తెలియాలి. అందువల్ల మాత్రమే నేను మీకు అర్థం కావాలి విపులంగా అన్న ఉద్దేశంలో నేను అడవి ప్రాంతంలోకి వచ్చి అన్వేషిస్తూ ఈ మొక్కల గురించి అయితే చెప్తున్నాను. మరి ధనానికి సంబంధించి చాలా పరిహారములు ఉన్నాయి. ధనానికి సంబంధించి అన్ని పరిహారముల్లో కల్లా అద్భుతమైన, శక్తివంతమైన, వేగవంతంగా పనిచేసే పరిహారం ఇది. దీన్ని ధనం లేనివారు, ధన సమస్యలతో బాధపడుతున్నవారు ఖచ్చితంగా దీన్ని చేయండి. చాలా తక్కువ సమయంలోనే మీరు చేస్తున్న ఈ పని వల్ల ధనం అనేది మీ ఇంట్లో రెట్టింపు అవుతుంది. మీ ఇల్లు ధనంతో కలకల్లాడుతుంది. నాలుగు వైపుల నుంచి మీకు ధనం వస్తుంది. మరి కొంతమంది ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎన్నో ప్రయత్నాలు, ఎన్నో పరిహారములు, ఎందరో జ్యోతిష్యుల్ని ఎందరినో కలిసి జాతకాలు చూపించుకుంటూ ఎందువల్ల మేము జీవితంలో ముందుకు వెళ్ళలేకపోతున్నాము, అసలు మాకు ధనం రాబడి అనేది లేదు అని బాధపడుతూ ఉంటారు. కొంతమంది మాకు ధన రాబడి ఉంది, ధనం బాగా వస్తుంది, కానీ నిలవటం లేదు, ఇంట్లో నిలబడటం లేదు, చేతిలో ఒక్క రూపాయి కూడా ఉండట్లేదు, నెల వచ్చేసరికి ఏదో ఒక రూపాయినా తెలియకుండానే వెళ్ళిపోతున్నాయి. కొంతమందికి అనారోగ్యం వల్ల హాస్పిటల్ ఖర్చులని, కొంతమందికి దుబారా ఖర్చులని తెలియకుండానే జరిగిపోతూ ఉంటాయి. అంటే కొంతమందికి ధనం రావట్లేదు, కొంతమందికి వచ్చినా నిలబడటం లేదు. సమస్య ఆ రెండు ఏదైనా సమస్య ఒకటే.
ధనం అనేది ఉండటం లేదు. మరి దీనికి సంబంధించి ఒక మంచి శక్తివంతమైన మూలిక, ధనవశీకరణ మూలికలు చాలా ఉన్నాయి. ఇది అద్భుతంగా పనిచేస్తుంది, మీకు అందుబాటులో ఉండేది కాబట్టే దీని గురించి మీకైతే ఈ వీడియోలో చెప్తున్నాను. అయితే నా చిన్న మనవి ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే దయచేసి మన వీడియో కింద కామెంట్ రాయండి. మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారో, ఎంతకాలం నుంచి బాధపడుతున్నారో, ఎలా బాధపడుతున్నారో మీరు రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి ఖచ్చితంగా మీ సమస్యకు మంచి పరిష్కారాన్ని ప్రకృతి ద్వారా, ప్రకృతిలో ఉన్న మూలికల ద్వారా మీకు సాధ్యమయ్యే విధంగా, మీ సమస్య పరిష్కారం అయ్యే విధంగా చాలా తేలికగా, ఎలాంటి శ్రమ ఖర్చు లేకుండా, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, మీరు ఎలాగా నష్టపోకుండా నేను పరిహారం చెప్తాను. ఇప్పటిదాకా ఎన్నో వీడియోలు చెప్పానండి మన ఛానల్లో, మీరు చూడండి, చాలా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. మరి ఒకసారి ఆ పరిహారం ఏంటో చూద్దాం. ఆ పరిహారం ఒకసారి చూడండి. ఇదంతా అడవి ప్రాంతం, మంచి వేసవి. ఇది ఒకసారి చూడండి. ఇది సండ్రకంప అంటారు. సండ్రకంప చూడండి, అది సండ్ర చెట్టు లేదంటే సండ్రకంప అంటారు. దీని అంతా కూడా నిలువెల్లంతా కూడా ముళ్ళతో నిండి ఉంటుంది సండ్రకంప. మరి ఈ సండ్ర చెట్టు వల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయండి. ఆయుర్వేదంలో ఈ చెట్టు చాలా ప్రాముఖ్యత కలిగింది. ఎన్నో రకాల జబ్బుల్ని తగ్గించే శక్తి ఈ సండ్ర చెట్టులో ఉంది. ముఖ్యంగా దీని యొక్క బెరడు అనేది చాలా బాగా ఉపయోగిస్తుంటారు. అలాగే హోమాల్లో ఈ సండ్ర చెక్క ఈ ఏదైతే ఉన్నాయో సండ్ర చెక్క యొక్క కొమ్మలు ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే ఈ సండ్ర చెట్టు మనం ఇళ్లల్లో రోకలు తయారు చేస్తూ ఉంటాం. రోకలి ఈ సండ్ర చెట్టు కర్రే రోకలుగా తయారు చేసేది. దీంతో పచ్చడి నూరినట్లయితే పచ్చడి రుచికరంగా ఉంటుందని ఈ సండ్ర చెట్టు ద్వారా రోకలు తయారు చేస్తూ ఉంటారు, హోమాల్లో వాడుతూ ఉంటారు. ఆయుర్వేదంలో కూడా దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. మరి ఇప్పుడు ఇది ధనవశీకరణ మూలిక ఎలా అవుతుందండి అంటే, ఒక చిన్న పద్ధతిలో దీన్ని మనం తీసుకున్నట్లయితే ఒక ఒక రోజున, ఒక శుభ గడియ రోజున, అంటే ఏ రోజు తీసుకోవాలో తెలుసుకోవాలి. ఆదివారం రోజున ఈ చెట్టు వద్దకు వచ్చి చక్కగా తలస్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి ఈ చెట్టు వద్దకి రావాలి. ఇది మొదటి నియమం. వచ్చిన తర్వాత ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో కనీసం ఒక బిందెడు నీళ్లు దీన్ని పాదులా చేసి బిందెడు నీళ్లు దీని యొక్క మొదలు భాగంలో పోసి ఈ చెట్టు యొక్క దాహాన్ని తీర్చాలి. ఈ చెట్టు బాగా దాహంగా ఉంటుంది. ఈ చెట్టు యొక్క దాహాన్ని తీర్చాలి. తీర్చిన తర్వాత పసుపు నీళ్ళతో ఈ చెట్టు పైన శుద్ధి చేసి మొదలు భాగానికి పసుపు రాయాలి. చుట్టూ గడ మొదలు భాగం అంతా పసుపు రాసి అవకాశం ఉంటే కుంకుమ బొట్లు పెట్టి ఈ చెట్టుని మీ ఇంటి దైవంలా పూజించాలి. తర్వాత ఈ చెట్టుకి మూడు రకాల పదార్థాలు మీరు నైవేద్యంగా పెట్టండి. మూడు రకాల పదార్థాల్లో పులగం అనేది ఖచ్చితంగా ఉండాలి. పులగం అంటే అన్నం పెసలు కలిపి వండేదాన్ని పులగం అంటారు. ఇది గ్రామ దేవతకి, ఇంటి దైవానికి చాలా ఇష్టమైన నైవేద్యం. దీన్ని అంటే రెండు పదార్థాలు ఏమైనా మీ ఇష్టం, పులిహోర పెట్టండి, పొంగలు పెట్టండి, ఏదైనా పెట్టుకోండి రెండు పదార్థాలు. కానీ ఒకటి మాత్రం అందులో మూడిట్లలో పులగం ఉండాలి. పులగాన్ని నైవేద్యంగా పెట్టి పద్దెనిమిది ప్రదక్షిణలు ఈ చెట్టు చుట్టూతా కూడా పద్దెనిమిది ప్రదక్షిణలు చేయాలండి. పద్దెనిమిది ఇలాగ మీరు మూడు ఆదివారాలు చేయండి. మూడు ఆది ఆది అంటే మొదటి వారం, మూడు ఆదివారాలు ఈ పద్ధతి చేసి నాలుగో ఆదివారం రోజున ఈ చెట్టు వద్దకు వచ్చి ధూప దీప నైవేద్య నీరాజం నమస్కారములు చేసి ఈ చెట్టు యొక్క ఒక చిన్న కొమ్మని మీరు తీసుకోండి. అదిగో చూడండి, చిన్న కొమ్మ లేదా బెరడు అనండి. ఆ బెరడిని కొంచెం మీరు ఎండి ఉంటుంది ఎప్పుడు, అదిగో పగుళ్ళు ఇచ్చి ఉంటుంది ఆ రకంగా. దాన్ని ఒక చిన్న ఒక అంగుళం ముక్కని మీరు తీసుకోండి. అంగంలో అంగుళం ముక్కను మీరు తీసుకొని ఇంటికి వెళ్ళి ఒక చిన్న కప్పులో నీళ్లు పోసి అందులో కాస్త పసుపు వేసి దీన్ని ఈ అంగుళం ముక్కని అందులో వేయండి. వేసి ఇరవై నాలుగు గంటల పాటు అది పసుపు నీళ్ళతో శుద్ధి అవ్వాలి, నానాలి. తర్వాత దాన్ని ఇరవై నాలుగు గంటల తర్వాత దాన్ని తీసుకొని దానికి ఒక పసుపు దారం కట్టి, లేదంటే ఎరుపు సిలుకు దారాన్ని, పసుపు కానీ ఎరుపు సిలుకు దారాన్ని కానీ కట్టి దాన్ని మీ మొలతాడు కట్టుకోవచ్చు. లేదు అంటే దాన్ని మీ యొక్క వాహనాల్లో టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ వాహనాల్లో పెట్టుకోండి. లేదంటే దాన్ని మీ యొక్క ఇంటి గుమ్మానికి కట్టండి. మరి అది ఎప్పుడు మీకు రక్షగా ఉండాలి అని కనుక మీరు ఉన్నట్లయితే దాన్ని మీ దగ్గర పెట్టుకోండి. ముఖ్యంగా ఆడవాళ్ళైతే పర్సుల్లో దాన్ని మీరు పర్సనల్గా మీరు పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా ఏమవుతుందంటే ధన రాబడి రావటమే కాకుండా అది మీకు ఒక రక్షలా పనిచేస్తుందండి, చాలా అద్భుతంగా. ఇక ఇది మీ దగ్గర ఉంటే మీకు ఏ తావీజులు, ఏ అంత్రాలు, ఏ తంత్రాలు, ఏ మంత్రాలు ఏమీ అవసరంలా.
కొన్ని యంత్రాలు ఉంటాయి, అవి కూడా అవసరం లేదు. యంత్రాలు, మంత్రాలు, తంత్రాలు, తావీజులు ఇవి ఏమీ లేకుండా ఇదే మీకు ఒక రక్షలాగా పనిచేస్తుంది. ఇదే మీకు ధన వశీకరణ మూలిక అవుతుంది. మరి ఇవన్నీ ఎవరు చెప్పారు అంటే మూలికా తంత్ర గ్రంథాల్లో ఈ సండ్ర చెట్టు యొక్క ఈ మూలికా విధానం అనేది చాలా అద్భుతంగా చెప్పబడి ఉంది. నేను అడవుల్లో ఎక్కడ ఏ చెట్టు ఉంటుందో నాకు కొట్టిన పిండి నేను లైవ్లోకి వచ్చి మరి వీడియో చేస్తున్నాను. దయచేసి గమనించండి. పూజల పేరుతో నమ్మి డబ్బులు ఇచ్చి మోసపోవద్దు. మీ స్వతహాగా మీరే పరిహారములు చేసుకోండి. మీకున్న అన్ని రకాల సమస్యల్ని మీరే పరిష్కారం చేసుకోండి. ఇది వాస్తవం, యథార్థం. ఒక్కసారి నమ్మకంతో చేయండి. దీని యొక్క శక్తి ఏంటో మీకే అర్థమవుతుంది. మీరే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.